2025వ సంవత్సరము డిసెంబర్ నెల క్రిస్మస్ మాసము 3వ తేదీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు. బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనము. యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు జనన విధానము బైబిలులో వ్రాసిన ప్రకారము వివరాలను చూస్తే, మోయాబు నుండి తన అత్త నయోమితో విధవరాలిగా వచ్చిన రూతు నయోమి చుట్టమైన బోయజు పొలములో పరిగెలు ఏరుకొనుటకు వెళ్ళి దేవుని కృప చొప్పున ఆ పొలములో యజమానుడైన బోయజును వివాహం చేసుకుని అబ్రహాము వంశంలో చేర్చబడి ఆ గొప్ప వంశంలో యేసుక్రీస్తు ప్రభువు వంశావళి చరిత్రలో నిలిచేంత ఉన్నత స్థాయి దేవాది దేవుడు అనుగ్రహించాడు. బోయజు రూతులకు ఓబేదు జన్మించాడు. ఆ ఓబేదు నుండి యెష్షయి జన్మించి 8 మంది కుమారులకు గొప్ప తండ్రి అయినాడు. ఈయన సన్హెడ్రిన్ సభకు న్యాయాధిపతి కూడా. అయితే చివరగా పుట్టినవాడు దావీదు. సౌలు బదులుగా వేరొకరిని రాజుగా అభిషేకించాలని త్రియేక దేవుడు నిర్ణయించాడు. యెష్షయి 8వ కుమారుడు దావీదు. ముందు 7గురిని ప్రవక్త అయిన సమూయేలు చూచినా దేవుడు ఒప్పుకొనలేదు. చివరి కుమారుడు అయిన దావీదును చూసి దేవుడు ఇతనే రాజు కాబోయేవాడని బయలుపరిచి దావీదునకు అభిషేకం గావించెను. ఆ మహారాజు అయిన దావీదు వంశంలో పుట్టినవాడే మనం యూదుల రాజుగా ఆరాధించే యేసుక్రీస్తు వారు. ఆ విధముగా కొన్ని తరములకు ముందే దేవుడు తన ప్రణాళికను ఏర్పాటు చేసి ఉన్నాడు. మత్తయి సువార్తలో రాసిన ప్రకారము అబ్రహాము మొదలుకొని దావీదు వరకు 14 తరములు. ఈ యెషయి 13వ తరం వాడుగా ఉన్నాడు. దావీదు 14వ తరము. ఆ దావీదు మహారాజు యొక్క వంశీకుడు యేసుక్రీస్తు తండ్రి అయిన యోసేపు. కావున చదవబడిన వాక్యంలో యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. ఇది పరిశుద్ధమైన చిగురుగా లోకానికి రక్షణ కలుగ చేయడానికి యేసుక్రీస్తు ఆ చిగురాయెను. యెషయా ప్రవచించిన ప్రకారము మొద్దుగా ఉన్న ఇశ్రాయేలులో జన్మించిన పరిశుద్ధమైన చిగురుగా పుట్టిన ఇమ్మానుయేలు పాపులైన వారిని రక్షించడానికి, పాపమును మనిషి నుంచి వేరు చేయడానికి, గొప్ప రక్షకుడిగా మహిమపరచబడడానికి భూమికి మనుష్య కుమారుడిగా యతించినారు. కావున ఈ క్రిస్మస్ కాలంలో ఆయనను ఆరాధించి అద్భుతమైన ఆశీర్వాదములను పొందుదము గాక. ఆమేన్. ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, మా కొరకు ఈ భూలోకమునకు దావీదు వంశము నుండి పుట్టిన నీ వాత్సల్యతకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. బోయజు యొక్క దాతృత్వముతో రూతును నీ వంశావళిలో చేర్చినావు. మొద్దు నుండి చిగురు పుట్టించి దావీదు వంటి మంచి భక్తిపరుడైన కీర్తనాకారుడైన మహారాజును దయచేసి యేసుక్రీస్తు రాజును ఈ భూలోకమునకు తెచ్చిన నీ కృపా కటాక్షములకై మేమందరము సంతోషగానములతో నిన్ను కీర్తించుచు మా కుటుంబములలో ఆనందకాలముగా నీవు ఇచ్చే కానుకలను, బహుమతులను, తలాంతులను నింపుకునే శక్తిని, ధైర్యమును మీ యొక్క కృపా కటాక్షములను ప్రవహింపచేసి ఈ సంవత్సరం అంతయు కాపుదల దయచేయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు క్రిస్మస్ బాలుడైన యేసుక్రీస్తు నామమున యెష్షయి మొద్దు నుండి వచ్చిన చిగురు వలె మన జీవితం అనే మొద్దులలో నుండి తన మహాభివృద్ధి కల్పించి క్రిస్మస్ కానుకలతో నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
అంధకారమును తొలగించి హృదయపు దీపము వెలిగించి, అంధకారమును తొలగించి హృదయపు దీపము వెలిగించి, వాక్యమేల నిజ తారకలా నడుపును మార్గము బోధించి, వాక్యమేల నిజ తారకలా నడుపును మార్గము బోధించి, నడుపును మార్గము బోధించి, అంబర వీధిలో తారక వెలసెను తూర్పున వింతగా, యూదుల రాజుని పుట్టుక లోకానికి ప్రకటించగా, అంబర వీధిలో తారక.